ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువుగారు, మనము ఇంట్లో తమలపాకు పెంచుకుంటాం. సో ఇంట్లో గుళ్ళో కానీ, లేకపోతే ఇంట్లో జరిగే పూజలకు కానీ, లేదా శుభకార్యాలకు కానీ, మరి మళ్ళీ మనము ఆంజనేయుడికి మాలలాగా కూడా ధరిస్తాం. ఇంట్లో నుంచి తెంపుకొని వెళ్ళకూడదు అని అంటారు. అసలు ఓవరాల్గా ఇంట్లో పెరిగేదాన్ని యూజ్ చేయకూడదు మన శుభకార్యాలకి అని అంటారు. అసలు యూజ్ చేయొచ్చా గురువు గారు? అసలు యూజ్ చేయకూడదా?
తప్పకుండా అమ్మ. ఇప్పుడు ఇంట్లో ఉండేటువంటి పుష్పాలు ఏవైతే ఉన్నాయో అవి మన ఇంట్లో పూజకు వాడతారా లేదా?
వాడతాం గురువుగారు.
అదేవిధంగా మన ఇంటి నుండి పూసినటువంటి పువ్వులు, వికసించినటువంటి బ్రహ్మ కమలాలు కూడా ఇంట్లో వికసిస్తూ ఉన్నవి కొందరు కొందరు ఇంట్లలో. అవి తీసుకెళ్ళి దేవాలయాల్లో ఇస్తున్నారు.
అవును, వేస్తాం.
గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు, ఇలా మల్లె పువ్వులు కావచ్చును, ఇలా ఎన్నెన్నో మనము మన ఇంట్లో పూసినటువంటి పువ్వులను ఎంతో ప్రేమగా నా కన్న కూతురు వలె కానీ లేకపోతే నా కన్న కొడుకు వలె కానీ ఎంతో ప్రేమతో దాన్ని బుట్టలో వేసుకొని పారిజాతం పూలైనా తీసుకువెళ్ళి ఈశ్వరునికి కానీ అమ్మవారికి కానీ సమర్పిస్తూ ఉంటారు.
అవును. అవును.
ఇది ఎంత వాస్తవమో tamalapaku అనేటువంటిది ఇంట్లో ఉండడము, ఆ యొక్క తమలపాకుల యొక్క చెట్టు నుండి తమలపాకులను తీసుకొని వెళ్ళి ఆంజనేయ స్వామికి కానీ లేదా ఎవరికైనా తాంబూలంగానైనా కూడా 100కు 100% మనం పెట్టచ్చు. విన్నారా? ఇప్పుడు ఎక్కడనో కొనుక్కొని తీసుకొని వెళ్తున్నారు. వారు ఎట్లా కోస్తున్నారు, వారు ఎట్లా అమ్ముతున్నారు, వారు స్నానం చేసి అమ్ముతున్నారా లేదా తెలియదు, వారు అసలు ఏమిటి అనేది కూడా మనకు తెలియదు.
అవును.
గుడ్డిగా వెళ్తున్నాం, కొనుక్కుంటున్నాం, వస్తున్నాం, అంతే. అలాంటిది నువ్వు నీ ఇంట్లో నీరు పోసి పెంచుకున్నటువంటి tamalapaku యొక్క గుణగణాలు నీకు తెలుసు, అవునా కాదా?
అంటే గురువుగారు మాంసాహారం కూడా తీసుకుంటాం కదా.
నేను చెప్తా దానికి మీరు అన్నటువంటి పాయింట్ ఏదైతే ఉందో, మాంసాహారము అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది రోజు తినరు కదా ఎవరు.
అవును.
నేను అదే చెప్పే పాయింట్ అది. వారు అమ్మేవారు నిష్టగా అమ్ముతున్నారా, వారు కోసేవారు నిష్టగా కోస్తున్నారా? అక్కడ మనకు వచ్చేటువంటి మార్కెట్లో ఉండేటువంటివి యద్భావం తద్భవతి, మన మంచి మనసు ఉండాలంతే. ఇప్పుడు సోమవారం రోజు ఈశ్వరుని ఆరాధన అన్నము. సోమవారం ఈశ్వరుని ఆరాధన చేసి వచ్చి ఇంట్లో ఎవరు నాన్ వెజ్ తినరే, అవునా కాదా?
అవును.
మంగళవారం ఫాస్టింగ్ ఉండేవారు ఉన్నారు, శనివారం ఫాస్టింగ్ ఉండేటువంటి వారు ఉన్నారు. ఆ రోజుని మీరు తిన్న తర్వాత చెట్టు దగ్గరికి వెళ్ళడం కానీ, చెట్టుకు తాకడం కానీ, చెట్టుపై నీరు పోయడం కానీ ఎవరు చెయ్యరు.
చెయ్యము.
అట్లా ఎవరు చెయ్యరు. tamalapaku chettu, ఇది tamalapaku పై భాగము ఇంద్రుడు శుక్రుడు ఉండేటువంటిది. ఓకే, మధ్యలో భాగము సరస్వతి మాత ఉండేటువంటి ప్లేసు, విన్నారా? కింద భాగము లక్ష్మీదేవి ఉంటుంది. టోటల్గా ఓవరాల్గా కూడా సూర్యుడు దీనికి అధిపతి. సో మనకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ భూదేవి మరియు ఈ యొక్క లక్ష్మీదేవి ఉంటుంది. భూదేవితో పాటుగా పార్వతీదేవి ఉంటుంది. సారీ, లక్ష్మీదేవి కింద ఇంతమంది కొలువు మొత్తం విష్ణుమూర్తి అంశం ఇంత ఉంది ఆ యొక్క తమలపాకులో.
ఓకే.
ఒక తమలపాకును ఒక తాంబూలాన్ని మనము ఇవ్వడం వల్ల ఎంతో అద్భుతమైనటువంటి పుణ్య ఫలితం పొందుతాము. మనం నిత్యము పూజ చేసేటువంటి పూజా మందిరంలో ఒక ఐదు తమలపాకులు పెట్టడం వల్ల విశేషమైనటువంటి పాజిటివిటీకి మనకు ఇంట్లో ఉంటుంది. సో అదేవిధంగా దేవాలయానికి కూడా మన ఇంట్లో తమలపాకుల చెట్టు నుండి మనము ఆ యొక్క తమలపాకులను కోసుకొని తీసుకొని వెళితే ఆ తృప్తి వేరు. కనుక మాంసాహారం తినేవారు రోజు తినరు, తిన్నా వారు దాన్ని ముట్టుకోరు. ఉసిరి చెట్టు కానీ, tamalapaku chettu కానీ, తులసి చెట్టు ఎంతో ఇది కూడా అంతే కదా. తులసి చెట్టు ఉంది ఇంట్లో, ఓకే, తులసి చెట్టు ఉన్నటువంటి ఇంట్లో కూడా కొందరు నాన్ వెజ్ తినేవారు ఉంటారు.
అవును.
సో అది కాదు మనకు ఇష్యూ, అది కాదు టాపిక్. సో ఎవరి మనసు మనం బాధ పెట్టకూడదు. వారు తింటే తిననేవ్వండి, అది వారి వ్యక్తిగత విషయం, అది మనకు అనవసరం. ఇక్కడ తిన్నా కూడా tamalapaku chettu వద్దకు వెళ్ళవద్దు, మీ పని మీరు చేసుకోవాలి, నిష్టగా ఉండాలి.
ఓకే.
తమలపాకులను తాంబూలం ఉదయాతి పూర్వం ఎవరి ఇంట్లో అయితే tamalapaku chettu ఉంటుందో ఉదయాత్పూర్వం స్నానాది కార్యక్రమం అయిపోయిన తర్వాత tamalapaku చెట్టుకు కొన్ని నీళ్లు, ఒక చుక్క పాలను సమర్పించేసి ఒక 2 తమలపాకులను తెంపి చక్కగా ఒక పోక ఖర్జూర పండు తీసుకొని ఒక అరటిపండు పెట్టి దగ్గరలో ఏ దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి తాంబూలాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి.
ఓకే.
ఏ పని అనుకున్నా ఆ పని ముందుకు వెళ్ళిపోతుంది. ఏ పని కానీ, ఆర్థికంగా కానీ, బ్లాకేజెస్ కానీ, వివాహం, కూతురి వివాహమా, సంతానమా, అమ్మవారికి సమర్పించి ఆ తమలపాకులు మీరు స్వీకరించండి.
తప్పకుండా.
ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. నవరాత్రులలో దుర్గా అమ్మవారికి ప్రతిరోజు పెట్టేటువంటి తాంబూలము ఎంతో విశేషంగా తీసుకొని పోతారు అమ్మవారికి. ఇక డబ్బులు అని కాదు కానీ వేలకు వేలు ఇచ్చి మరి ఆ తాంబూలం తీసుకొని పోయి కడుపు పండించుకునేటువంటి వారు చాలామంది ఉన్నారు.
గురువుగారు, tamalapaku ఎట్లా అయితే మన ఇంట్లో పెరుగుతుందో అట్లాగే ధనం కూడా పెరుగుతుంది అని అంటారు కదా, నిజమేనా గురువుగారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నా కదరా, లక్ష్మీదేవి, శుక్రుడు, విష్ణుమూర్తి, పార్వతి, భూదేవి, ఇదంతా కూడా కొలువు తీరినటువంటి ప్లేసు tamalapaku.
ఓకే.
కనుక tamalapaku అనేది ఎంతో విశేషమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఆకు. సో దానికి ఒక పెద్ద పీటే ఉన్నది మన యొక్క హిందూ ధర్మం. సో tamalapaku మనం ఇంట్లో ఉందా, మన ఇంటి పెరట్లో ఉందా, ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా శుక్రవారం రోజు దాని వద్ద దీపారాధన 100% చేయాలి. దాని వద్ద చక్కగా కుదిరితే ఆ tamalapaku మనకు ఏదైతే చెట్టు ఉంటుందో మొదలు, ఆ మొదట్లో ఖచ్చితంగా కూడా బెల్లము కలిపినటువంటి పాలు, మరీ చెంబెడు పాలని నేను అనట్లేదు, కొంత ఇంత గ్లాసులో పాలు తీసుకొని బెల్లాన్ని యాడ్ చేసేసి కొంత 2 ఇలాచీలను వేసి చక్కగా కూడా ఆవు పాలు కరిగిన తర్వాత మన వేడి చేయకుండా పచ్చి పాలల్లో కలిపేసి ఈ పాలను ఆ యొక్క తమలపాకులో మొదట్లో పోయడం వల్ల విశేషమైనటువంటి ధన అభివృద్ధి కావచ్చును. అదేవిధంగా ధనానికి సంబంధించినటువంటి ఎలాంటి బ్లాకేజెస్ ఉన్నా, మనీ రిలేటెడ్ ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా క్లియర్ అయిపోతూ, సూర్య భగవానుడు ఏమిటి? ఆరోగ్యాన్ని ఇస్తాడు. విష్ణుమూర్తి ఏమిటి? మోక్షాన్ని ఇస్తాడు. లక్ష్మీదేవి ఏమిటి? మనకు డబ్బు. శుక్రుడు లగ్జరీ లైఫ్, భూమి, ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా, సొంత ఇంటి కల కావాలన్నా, భార్యాభర్తలలో అన్యోన్యతమైనటువంటి జీవితం కావాలన్నా కూడా ఇలాంటివి అన్నీ మనకు tamalapaku చెట్టులో దొరుకుతాయి.
ఓకే.
నమ్మకంగా పెట్టుకుంటే సూపర్ రిజల్ట్ ఉంటుంది.
తప్పకుండా గురువుగారు, ఎంతో చక్కటి విషయం తెలిపినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.